నమస్కారం, నా పేరు Sriram Sharma. Punjab district consumer forum road transport authority ఆర్టీఏకి నష్టపరిహారం చెల్లించాలి 5,000 రూపాయలు జూదా సింగ్కి అని తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, సదరు జూదా సింగ్కు ఆగస్టు 15, 2022 నాడు డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేశాడు. driving licence ఇస్తున్నారా లేదా అని 60 రోజుల లోపల డిసైడ్ చేసి ఇస్తే ఇస్తున్నట్టు, లేకపోతే ఏదైనా లోపాలు ఉంటే తిరస్కరిస్తున్నట్టు చెప్పాలి. ఇట్లా కాలయాపన చేసి 6 నెలలైనా కూడా ఇవ్వకపోతే సదరు జూదా సింగ్ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరములో కేసు పెట్టాడు పంజాబ్లోని. ఇట్లా నేను రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీకి అన్ని డబ్బులు కట్టాను, అన్ని సవ్యంగా ఉన్నాయి, మెడికల్ రిపోర్ట్ పెట్టాను, ఫోటోలు పెట్టాను, తగిన రుసుము కూడా చెల్లించాను, ఇన్ని రోజులైనా కూడా నా లైసెన్స్ ఇవ్వలేదు, తిరస్కరించలేదు, ఇది కేవలం ఇది లోపమే అని చెప్పి నాకు నష్టపరిహారం కట్టియాలి అంటే, ఇరుపక్షాల వాదనలు విన్న సదరు డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరము 5,000 రూపాయలు నష్టపరిహారం ఆర్టీఏ వాళ్ళు ఇవ్వాలి, కరెక్టే, వీళ్ళు ఇన్ టైంలో driving licence తిరస్కరించలేదు, ఇవ్వలేదు, ఇది తప్పకుండా వీళ్ళని తప్పే అని ఇట్లా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఎవరైనా driving licence అప్లై చేస్తే ఇంట్లో ప్రిస్క్రైబ్డ్ టైం ప్రకారము 2 నెలల్లోనో 3 నెలల్లోనో ప్రిస్క్రైబ్డ్ టైం ఉంటుంది. ఆ టైంలో తిరస్కరించైనా తిరస్కరించాలి, లేకపోతే driving licence అయినా ఇవ్వాలి. ఇట్లా పెండింగ్ పెట్టుకుని ఏదో కారణాలు చెప్పకుండా ఇట్లా తిరస్కరించకుండా ఇవ్వకుండా ఉంటే ఇది కంపల్సరీగా డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది అని డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరం ఇచ్చిన తీర్పే మనకు చెప్తుంది. కాబట్టి ఇట్లా ఆర్టీఏ వాళ్ళు అన్న టైంకి ఉన్న టైంలో ప్రిస్క్రైబ్ టైంలో driving licence ఇవ్వడం కానీ తిరస్కరించడం కానీ ఇన్ఫామ్ చేయనందుకు ఇది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తాయి అని నష్టపరిహారం చెల్లించాలని సదర్ పంజాబ్ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరము ప్రెసిడెంటు ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.